హాయ్ అండి, నమస్తే. Welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం మటన్ కూర ఏ విధంగా వండుకుందామో చూద్దామండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసుకోండి. ఈ విధంగా వంట రానులు ఈ విధంగా వండుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి. నేను ముందుగా ఒక అరకిలో మటన్ తీసుకున్నాండి. వాటిని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక పక్కన గిన్నెలో వేసుకొని రెడీగా ఉంచుకున్నాండి. దీనికి సంబంధించిన ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, ఒక 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి, 4 టమాటీలు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాండి. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందామండి. పెట్టుకొని అందులో ఒక 3 పావుల నూనె పోసుకుందాం. ఎందుకంటే మటన్ కూర కాబట్టి కండి ఆయిల్ అనేది చాలా పడుతుందండి. మరి ఆయిల్ కూడా ఎక్కువ పోసుకోవద్దండి, దాని క్వాలిటీ ప్రకారంగా పోసుకోవాలండి. నేను ఒక 3 పావులు ఆయిల్ పోసుకున్నా అండి. ఇప్పుడు ఒక స్పూను తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. ఇవి కొంచెం అన్నది వేగాలండి, నూనెలు అనేది ఫ్రై కావాలండి. ఇవి ఫ్రై అయినాక ఒక 4 ఎండుమిర్చి వేసుకుంటానండి. ఒక 4 ఎండుమిర్చి వేసుకుని అవి కూడా ఒకసారి ఫ్రై కావాలండి. ఒకసారి గంటతో కలుపుకోవాలండి. ఈ విధంగా గంటతో కలుపుకుంటే అండి అవి అనేది కొంచెం ఏగి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కోసి రెడీగా పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని వాటిని కూడా ఒకసారి మొత్తం ఎన్ని కోసుకున్నాం అన్నీ వేసేసుకుందాం. వేసేసుకుని వాటిని కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మంచిగా ఇవన్నది కొంచెం వేగాలండి. నూనెలు అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. కూర అన్నది కూడా తాలింపులోనే తేలుతుందండి కూర టేస్ట్ అనేది. ఈ విధంగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అనేది కొంచెం నూనెలు అనేది ఫ్రై కావాలండి. ఈ విధంగా ఫ్రై వీటినే కలుపుకోవాలండి, నిమ్మలంగా కలుపుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిపోయినాక ఒక స్పూను, అర స్పూను పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. పసుపు అనేది నేను పట్టించి ఇక్కడనే పట్టించిన కాబట్టి కంటే కొంచెం పచ్చగా ఉందండి, ఏమనుకోవద్దండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇది కొంచెం పచ్చివాసన పోయినాక అల్లం పేస్ట్ ఒక స్పూన్నర అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం కూడా అప్పటికప్పుడు నూరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్నర అల్లం పేస్ట్ వేసుకొని అల్లం కూడా నూనెలు అనేది మంచిగా పచ్చివాసన పోయేరాక మంచి స్మెల్ వచ్చేరాక వేయించుకోవాలండి. అల్లం అన్నది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. అల్లం అనేది మంచిగా వేయించాలండి. నూనెలో అనేది సిమ్ములను పెట్టుకొని అల్లం అనేది వేయించాలండి. లేకపోతే అండి అడుగంటుకునే అవకాశం ఉంటుందండి, మాడిపోయే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఒక కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్నాక మనం ముందుగా రెడీగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కండి, అది కూడా వేసేసుకుందామండి. అది కూడా వేసేసుకొని మొత్తం ఉన్నదంతా వేసేసుకుందాం. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలండి ఒకసారి అంతా.
మంచిగా అన్నది ఆ మసాలా అన్నది అంతా ఆయిల్ అన్నది ఆ మటన్కి అన్నది పట్టాలండి, మాంసానికి అన్నది మంచిగా పట్టాలండి. ఆ విధంగా పడితేనే కూర అనేది మంచిగా ఉడికిపోయిద్దండి. ఈ విధంగానే ఒక 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలండి కూరని. ఒక 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకొని ఒక మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ చాలా చాలా వరకు ఉడికిపోయిందండి కూర. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకున్నాక ఒక స్పూనున్నర ఉప్పు వేసుకుందామండి. మనం ఉప్పు వేసుకుంటే మంచి కొంచెం ఉడికిద్దండి కూర అనేది. ఏ కూర అయినా సరే అండి, ఉప్పు వేసుకుంటేనే కొంచెం మంచిగా ఉడికిద్ది. ఇప్పుడు ఒక స్పూనున్నర ఉప్పు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక అలా అన్నది ఆ ఉప్పుకి ఆయిల్కి ఇది అన్నది మంచిగా ఫ్రై అయిద్దండి. కూర అనేది చాలా మంచిగా ఉడికిపోయిద్దండి ముక్క. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టుకొని చూద్దామండి. చూసినాక అండి ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే అండి కూర అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఈ విధంగా సపరేట్ అవుతుందంటే కూర ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టు అండి. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి. కలరు మాంసం అనేది కలర్ ఈ విధంగా రావాలండి. అప్పుడు ఆయిల్ ఎంత మంచిగా ఫ్రై అయితే ముక్కలు అనేది ఆ విధంగా కనబడతాయండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందామండి. కోసి రెడీగా పెట్టుకున్నాం కానీ టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకొని ఒక్క స్పూను ఉప్పు వేసుకుందామండి. ఇందాక స్పూనున్నర వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందామండి. మొత్తం 2 స్పూన్లున్నర, అరకిలో మాంసానికి 2 స్పూన్లున్నర ఉప్పు వేసుకుందండి. ఒకళ్ళు ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు అండి. నేనైతే ఈ కొలత ప్రకారం కరెక్ట్గా సరిపోయిద్దండి. ఉప్పు మరీ ఎక్కువ కూడా వేసుకునే అవసరం లేదండి. ఈ కొలత ప్రకారం సరిపోయిద్దండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని చూద్దామండి. ముక్కలు అనేది టమాటా ముక్కలు అనేది మంచిగా ఉడికిపోయినాయండి. ఒకసారి కలుపుకుందామండి. టమాటా ముక్కలు ఈ మాంసం అనేది ఒకసారి అంతా కలుపుకుందామండి. అంతా కలుపుకుందామండి. ఇట్లా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఈ ముక్కలు టమాటా ముక్కలు అనేది మంచిగా ఉడికిపోయినాయి కాబట్టి కండి ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. చూడండి, ఆయిల్ అనేది సపరేట్గా అయిందో బాగుంది కదండి. ఈ విధంగా కూడా తినొచ్చు అండి. ఎసరు కూడా పోసుకోవచ్చు అండి. నేను 3 స్పూన్ల కారం వేసుకుంటానండి. మన ఇష్టం అండి, కారం మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అండి. ధనియాల పొడి 1 స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి 1 స్పూన్ వేసుకున్నాండి. ఒకసారి వేసుకొని మొత్తం కలుపుకున్నామండి. ఒకసారి ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. ఆ కారం అనేది మసాలా అనేది ముక్కలకు అనేది మంచిగా పట్టాలి. మసాలా అనేది ఆ మాంసానికి అనేది మంచిగా పట్టాలండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. ఆ విధంగా కలుపుకున్నాక ఒక్క 2 నిమిషాలు ఉంచుదామండి. ఒక 2 నిమిషాలు ఉంచితే మసాలా అనేది ముక్కలకు మంచిగా పట్టి ఆయిల్ అనేది సపరేట్ అయిద్దండి. అప్పుడు మనం ఎసరు పోసుకోవాలంటే పోసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎసరు పోస్తుందండి. ఒక 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాండి. నీళ్ళు పోసుకొని ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మరీ కూడా కలపొద్దండి, ఎందుకంటే ముక్కలకున్న మసాలా అనేది విరిగి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోనండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకుందామండి. వేసేసుకొని మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు పెట్టుకుంటే చాలండి. మంచిగా మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు మూత తీసి చూసినాక చూడండి ఎంత మంచిగా బాయిల్ అవుతుందో. ఈ విధంగా ఉడకాలండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఉడికితే అండి చాలా బాగుంటుందండి. చారు వద్దనుకుంటే దగ్గర రాకుంచుకోవచ్చు అండి. అసలుకి వద్దనుకుంటూ కూడా మనం మసాలా వేసినాం కానీ అప్పుడు ఒక 2 నిమిషాల నుంచి కూడా పక్కకు పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి కూర. ఈ విధంగా ట్రై చేయండి అండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తాను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరైనా మీకు తెలిసిన బంధువులు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్ అండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్ అండి. ఈ విధంగా వండుకున్నాక చూడండి, ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ బంద్ చేసుకుందామండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కాబట్టి గ్యాస్ బంద్ చేసుకుందామండి. కూర కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుందండి కూర. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందామండి. కూరనంతా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మొత్తం మనం ఒక గిన్నెలో తీసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు మొత్తం కూర అంతా ఒక గిన్నెలో తీసేసి పక్కకు పెట్టేసుకుందామండి. మనం ఈ విధంగా అంతా కూర అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి మొత్తం తీసుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి కూర. నేను చెప్పిన ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే కూడా కూర అనేది మంచిగా ముక్కలన్నీ కూడా మంచిగా స్మూత్గా ఉడికిపోతాయండి. కుక్కర్లో పెట్టి కూడా వండుకోవచ్చండి. అది ఎట్లా వండుకున్నా ఈ విధంగా వండుకున్న కుక్కర్లో పెట్టి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇక చూడండి, కూర మొత్తం ఆల్మోస్ట్ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండుకొని ఎలా వచ్చింది.